సార్, రాగల 24 గంటల్లో బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం ఇది మధ్య బంగాళాఖాతంపై ఉపరితల ఎఫెక్ట్ అనేది కూడా కనిపిస్తోంది. ఇది మరో 2 రోజుల్లో మరింత బలపడనున్నట్లు తెలుస్తోంది. అల్పపీడన ప్రభావంతో కూడా వారం రోజుల పాటు తేలిక నుంచి మోస్తారు వర్షాలు కురిసే కూడా అవకాశం ఉంది. కోస్తా జిల్లాలో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీరం వెంబడి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని రాగల 24 గంటల్లో పార్వతీపురం, మన్యం, అనకాపల్లి, అల్లూరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, బాపట్ల, గుంటూరు, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు మరియు తిరుపతి, కడప, నంద్యాల జిల్లాల్లో పలుచోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ తెలిపింది. అటు రేపు పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, బాపట్ల, గుంటూరు, పల్నాడు, ప్రకాశం, నంద్యాల జిల్లాల్లో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు తెలపడం కూడా మనం చూస్తున్నాం. సో దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ ని మా విశాఖ కరెస్పాండెంట్ రమేష్ అడిగి తెలుసుకుందాము. రమేష్, డీటెయిల్స్ ఏంటి?
శ్రీవిద్య, ఏదైతే ప్రస్తుతం మధ్య బంగాళాఖాతంలోని సగటున సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్ల నుంచి 5.8 కిలోమీటర్ల ఎత్తులో అయితే ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దీంతో పాటు ఏదైతే ఉత్తర అంతర కర్ణాటకలోని సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తులో మరో ఉపరితల ఆవర్తనం కూడా ఏర్పడిన పరిస్థితి అయితే ఉంది. వీటితో పాటు ఏదైతే మధ్య బంగాళాఖాతంలోని ఏర్పడిన ఉపరితల ఆవర్తనం నుంచి పశ్చిమ మధ్య బంగాళాఖాతం మీదుగా అంతర ఏదైతే కర్ణాటక ప్రాంతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం వరకు కూడా అయితే ఏదైతే తూర్పు పశ్చిమ ద్రోణి కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాగల 24 గంటల్లో వాయువ్య బంగాళాఖాతం, దానిని ఆనుకొని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది తదుపరి 2 రోజుల్లో మరింత బలపడే అవకాశం ఉందని చెప్పేసి అయితే కొన్ని మోడళ్లు చెబుతున్నాయి. కొన్ని ప్రైవేట్ మోడల్స్ అయితే ఇది వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉందని చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే వీటి ప్రభావంతో రాగల వారం రోజుల పాటు రాష్ట్రంలోని తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో అయితే మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారులు చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు పార్వతీపురం, మన్యం, అల్లూరి, అనకాపల్లి, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పల్నాడు, గుంటూరు తదితర జిల్లాల్లో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారులు చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క రేపు ఏదైతే పశ్చిమ గోదావరి, అదేవిధంగా ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ అధికారులు చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా మరోప్రక్క ఏదైతే ప్రస్తుతం రాగల 24 గంటల్లో అల్పపీడనం ఏర్పడే పరిస్థితి ఉన్న నేపథ్యంలో తీరం వెంబడి గంటకి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీసే అవకాశం ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. మరోపక్క ఏదైతే ఈ వర్షాలతో పాటు పిడుగులు పడే అవకాశం ఉందని చెప్పేసి అయితే ఏ ఏ ప్రాంతాల్లో పిడుగులు పడతాయో ఆయా ప్రాంతాల ఏదైతే ప్రజలకైతే ముందస్తుగా విపత్తు నిర్వహణ శాఖ అధికారులు అయితే ఏదైతే ముందస్తు జాగ్రత్త సూచనలు కూడా అందిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోప్రక్క ఏదైతే ఇప్పటికే గత 24 గంటల్లో అయితే రాయలసీమ జిల్లాలతో పాటు దక్షిణ కోస్తా జిల్లాలో కూడా వర్షాలు కురిసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక పక్క రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాల్లో వర్షాలు పడుతున్నప్పటికీ కూడా ఈ ఉత్తరాంధ్ర జిల్లాల్లో మాత్రం ఎండ తీవ్రత అధికంగా ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఎండ తీవ్రత అయితే యాసీకాలంలో ఏ విధంగానే ఉంటుందో ఆ విధంగానే ప్రస్తుతం ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో రాగల 24 గంటల్లో ఏదైతే పశ్చిమ మధ్య బంగాళాఖాతం దాన్ని ఆనుకొని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతున్న పరిస్థితి అయితే ఉందో, అల్పపీడనం ఏర్పడిన తర్వాత ఆ రాష్ట్రంలో వర్షాల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని, ఈ నేపథ్యంలో ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా వర్షాలు కురుస్తాయని చెప్పేసి అయితే విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారులు చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఏడాది నైరుతి ఋతుపవనాలు రాష్ట్రానికి కొంతమేర ముందు తాకినప్పటికి కూడా వర్షాలు మాత్రం ఆశాజనకంగా పడని పరిస్థితి అయితే ఉంది. దీంతో ఏదైతే ప్రస్తుతం అయితే రాయలసీమతో పాటు దక్షిణ కోస్తా జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నప్పటికి కూడా ఇటు ఉత్తరాంధ్రలో మాత్రం పూర్తిగా వర్షాభావ పరిస్థితులు అయితే నెలకొన్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే రాగల 24 గంటల్లో అయితే ఆ పశ్చిమ మధ్య బంగాళాఖాతం దానిని ఆనుకొని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతున్న పరిస్థితుల్లో అయితే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారులు అయితే చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గడిచిన 24 గంటల్లో అయితే రాయలసీమ జిల్లాలైన ఏదైతే చిత్తూరు, తిరుపతితో పాటు మరికొన్ని జిల్లాల్లోనూ, అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాలైనటువంటి నెల్లూరు, బాపట్ల అదేతో పాటు మరికొన్ని జిల్లాల్లో అయితే కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా కురిసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఏ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయో ముందస్తు ఆ జాగ్రత్త చర్యల్లో భాగంగా అక్కడ అధికారులు అయితే ఇటు విపత్తు నిర్వహణ శాఖ అధికారులతో పాటు విశాఖ తుఫాను హెచ్చరిక కేంద్రం అధికారులు కూడా ముందస్తు హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే రాగల 24 గంటల్లో వాయువ్య బంగాళాఖాతం దానిని ఆనుకొని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అయితే అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. Srividya.
Right, thank you Ramesh for the details. So మొత్తానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంకా మరికొద్ది రోజులు వర్ష సూచన ఉన్న నేపథ్యంలో వాతావరణ శాఖ కూడా ఆదేశాలు జారీ చేసింది. అవసరమైతే తప్ప బయటికి రావాలని, అత్యవసరమైతే తప్ప బయటికి రావాలి, లేకపోతే ఇళ్లలోనే జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కూడా అటు అధికారులు కూడా ఆదేశాలను జారీ చేశారు. ఇది వాటి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన బ్రేకింగ్ పాయింట్ లోని latest updates. This is Vidya signing off.